ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంతి యోధులందరికీ, ప్రభుత్వ పెన్షన్ అందరికీ Andhra Pensioners Party పక్షాన ఒక మనవి. మిత్రులారా, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి 2019 పాదయాత్ర చేసినప్పుడు ఉద్యోగులందరికీ ఊహించినంత పిఆర్సీ ఫిట్మెంట్ ఇస్తానని, ఐఆర్ ఇస్తానని, అదే రకంగా సిపిఎస్ ఉద్యోగులందరికీ ఓపీఎస్ ఇస్తానని మరి ఎన్నో వాగ్దానాలు చేసి ముఖ్యమంత్రి అయ్యి మన ఓట్లన్నీ కొల్లగొట్టుకుని ఈ ముఖ్యమంత్రి పీఠం అధిరోహించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినట్టునే భారతదేశంలో ఎక్కడా జరగని విధంగా పిఆర్సీలో ఇచ్చిన ఐఆర్ కన్నా ఫిట్మెంట్ తగ్గించి 27% నుండి 23% కుదించి, అదే రకంగా క్వాంటమా పెన్షన్ను వృద్ధులైనటువంటి క్వాంటమా పెన్షన్ వచ్చే వృద్ధులకి క్వాంటమా పెన్షన్ కూడా తగ్గించి వేసినటువంటి ఈ ముఖ్యమంత్రి ఈనాడు మరల ఎలక్షన్ వచ్చినాయని ఈ యొక్క ముఖ్యమంత్రి ఒక కుట్ర పన్నాడు. దయచేసి రాష్ట్ర పెన్షనరా మీరందరూ జాగ్రత్తగా వహించి ఈ ఎలక్షన్లో, రాబోయే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు కూటమిని గెలిపించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడు ఈ యొక్క ఎలక్షన్స్ వచ్చిన సందర్భంగా కొంతమంది పెన్షనర్ నాయకుల్ని రప్పించుకుని ఒక కుట్ర పన్ని మరి వైఎస్ఆర్ నాయకులతోటి ఒక ఒప్పందం చేసుకుని ఇప్పుడు క్వాంటమా పెన్షన్ మీని రిస్టోర్ చేస్తున్నాను, నేను తక్షణమే కేంద్ర ఎన్నికల కమిషన్ అనుమతి కోసం ఒక లేఖ రాస్తున్నానని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్కి నేను క్వాంటమా పెన్షన్ పెన్షనర్స్కి, ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్కి పెంచబోతున్నాను కాబట్టి అనుమతి కోరుతున్నానని ఒక లేఖ రాయబోతున్నాడు. అయితే ఎన్నికల సందర్భంగా ఏ విధమైన పాలసీ డిసిషన్స్ కేంద్ర ఎన్నికల కమిషన్ అనుమతించదు. అది తెలుసుండి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మనల్ని మోసం చేసి పెన్షనర్స్ కుటుంబాల యొక్క ఓట్లు కొల్లగొట్టడం కోసం క్వాంటమా పెన్షన్ పెంచబోతున్నానని ఒక ప్రకటన చేయబోతున్నాడు. దయచేసి ఎవరు నమ్మకండి. కేంద్ర ఎన్నికల కమిషన్ గనక పర్మిషన్ ఇవ్వకపోతే ఇది చంద్రబాబు నాయుడు మాత్రమే మీకు రాకుండా చేశాడు, చంద్రబాబు నాయుడు వల్ల మీకు నష్టం జరిగిందని ఒక ప్రచారం చేసి మన ఓట్లు కొల్లగొట్టాలనే ఉద్దేశంతో కుట్ర పన్నుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కుట్రల్ని తిప్పి కొట్టవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. పెన్షనర్ సారా, దయచేసి జాగ్రత్తగా మీరందరూ కూడా ఇటువంటి కుట్రలకు బలి కాకుండా ఈ కోడికత్తి సీన్లు, ఈ యొక్క దండ సీనుల్ని తరిమి కొట్ట రాష్ట్రాన్ని కాపాడవలసిందిగా ఈ పెన్షనర్స్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.